ఎవర్రా అది నిద్రపోనివ్వకుండా?
నేను చెప్పాను కదా, వీడే నా ఫ్రెండ్.
రేయ్, ఏంట్రా ఇది?
రే, మొత్తం ఇక్కడే చెప్పలేనురా, మేము లోపలికి రావచ్చుగా.
సరే లోపలికి రండి.
రా.
ఏంట్రా ఇది? ఎవర్రా ఈ అమ్మాయి?
రే, తనెవరంటే నా లవర్ షాల్నీరా. తిను నేను ఊరొదిలి.
రేయ్, చెప్పేదేదో కాస్త అర్థమయ్యేలా చెప్పరా.
చెప్తాన్రా. తిను షాల్నీరా. మేమిద్దరం పది రోజులుగా ప్రేమించుకుంటున్నాం. మేము చాలా సిన్సియర్గా ప్రేమించుకుంటున్నాం. మా విషయం ఇంట్లో తెలిసిపోయినందువల్ల వీళ్ళ నాన్న వేరే వాడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. ఆ విషయం తెలియగానే మేము ఊరొదిలి పారిపోయి వచ్చేసాంరా. మేము వచ్చేసిన విషయం ఆయనకి తెలిసి మా ఇద్దరినీ ప్రాణాలతో వదలకూడదు అని కత్తితో ఊరు మొత్తం వెతుకుతున్నారా. మాకు ఏం చేయాలో తోచక నిన్ను వెతుక్కుంటూ వచ్చాం. నువ్వే మా ఇద్దరికీ సాయం చేయాలరా.
రేయ్ ఏంట్రా ఏదేదో వాగుతున్నావు? ఏదో సినిమాలో కథలాగా నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. లవ్ అంటున్నావు, పది రోజులు అంటున్నావు, పైగా ఊరొదిలి పారిపోయి వచ్చామంటున్నావు. అసలు నీ మనసులో ఏమనుకున్నావురా?
అర్థం చేసుకోరా, మా ఇద్దరికీ నువ్వు తప్ప మాకింకెవరూ లేర్రా. అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాం. మాకు వేరే మార్గం లేదురా. ప్లీజ్రా, నువ్వే మా ఇద్దరికీ సాయం చేయాలి. అర్థం చేసుకోరా. రే, నేనిక్కడుంటూ వేరే జాబ్ కోసం వెతుకుతాన్రా.
సరే ఏదోటి చెయ్యి.
అదేంట్రా, ఇంట్లో ఎవరు లేరా? నాన్నగారు ఫారెన్కి వెళ్తారన్నారు, వెళ్ళారా?
అవునరా, నిన్నే డాడీ ఫారెన్కి వెళ్ళారు. రావడానికి కనీసం ఆరు నెలలైనా పడుతుంది.
ఓహో, సరేలే. నిన్ను నమ్మి ఇద్దరం వచ్చేసాం. కొంచెం నీ కంపెనీలో కూడా నాకు ఉద్యోగం ఉంటే నాకిప్పిరా ప్లీజ్.
నా కంపెనీలో ఇప్పుడు వేకెన్సీ ఏమీ లేదురా.
ఓ అలాగా, అయితే నీకు తెలిసిన వాళ్ళకి రికమెండ్ చేయరా.
సరేరా, ట్రై చేస్తాను.
Thanks రా. ఓకే కదా?
ఆ, ఓకే.
సరేరా, మీకు రూమ్ చూపిస్తాను పద.
అలాగే రవి.
ఉమ్.
ఈ రూమ్లో ఉండండి. ముందు ఇద్దరు ఫ్రెష్ అప్ అవ్వండి, నేను బయటుంటాను.
సరే.
అమ్మయ్యా.
ఏంట్రా, నీ ఫ్రెండ్ మనకి నిజంగానే హెల్ప్ చేస్తారా?
తప్పకుండా చేస్తాడు. దానికంటే ముందు మనం ఏదైనా చేద్దామా?
ముక్కు మీదే అలా గుద్దుతాను. ముందు వెళ్ళి స్నానం చేసి, ముందు వెళ్ళి ఏదైనా పనుందేమో వెతకరా. పెళ్లి చేసుకొని లైఫ్లో సెటిల్ అయ్యే మార్గం చూద్దాం. అదొదిలేసి పెళ్లికి ముందే అది చేద్దాం ఇది చేద్దాం తొందరపడుతున్నావు. వెళ్ళు, త్వరగా వెళ్ళి స్నానం చేసిరా.
సరే అరవకు, వెళ్ళి స్నానం చేసి వస్తాను. తర్వాత జాబ్ కోసం వెతుకుతాను.
సరే త్వరగా వెళ్ళు. రే ఇదిగోరా నీ టవల్.
మొహం మీద విసురుతావంటే?
ఆహా, వీడికింత అందమైన లవరా, పైగా పది రోజుల్లో లైన్లో పెట్టేశాడంట. నేను ఎంతో కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాను, కానీ నాకు ఒక్కత్తి కూడా దొరకలేదే. అవును, నాకేం తక్కువ, నన్ను ఒక్కత్తి కూడా లవ్ చేయడం లేదే. వీడికి మాత్రం లడ్డు లాంటి పిల్ల ఎలా దొరికింది? అంతా తలరాత. నేను పుట్టిన టైం అలాంటిది, అదే అయి ఉంటుంది. వాడు అదృష్టవంతుడు.
నిద్రపోతున్నప్పుడు కూడా మొహం ఎలా ఉందో చూడు.
ఏంట్రా అలా చూస్తున్నావు? అలా చూసే కదా నువ్వు నన్ను పడేశావు. ఇంకా ఏం చేయాలనుకుంటున్నావేంటి? సరే, జాబ్ కోసం ఎవరి దగ్గరైనా ఏమైనా చెప్పావా?
నా ఇంకో ఫ్రెండ్తో చెప్పానులే, రమ్మని చెప్పాడు. వెళ్ళి చూస్తాను. తర్వాత రాజు కూడా చెప్తానని చెప్పాడు. చూద్దాం. సరే అయితే నేను వెళ్ళొస్తాను.
ఆ వెళ్ళిరా.
నువ్వు జాగ్రత్తగా ఉండు.
Okay
bye.
Okay bye.
Raj. రేయ్.
ఏంట్రా ఎక్కడికి బయలుదేరావు?
అదేరా, జాబ్ కోసం వెళ్తున్నానురా.
ఏరా, నేను ఇందాక నీతో చెప్పాను కదా నేను ట్రై చేసి చూస్తాను అని.
అది కాదురా, తెలిసిన ఇద్దరికీ చెప్పుంచాను, ఒకసారి వెళ్ళి కలిస్తే బావుంటుంది.
ఆ సంగతి సరేరా, నిన్ను నమ్మి అంత అందమైన అమ్మాయి ఎలారా వచ్చేసింది? చాలా అందంగా చూడ్డానికి హీరోయిన్ లాగా ఉంది. పది రోజుల్లో తను లైన్లో పెట్టేశానని చెప్తున్నావు. ఇది నేను అస్సలు నమ్మలేకపోతున్నాను రామావా. నువ్వు సామాన్యమైన వాడివి కాదురా.
ఒరేయ్, తను నా లవ్వర్రా, కాస్త మర్యాదగా మాట్లాడు.
లేదురా, చూడ్డానికి అందంగా ఉందని చెప్పాను తప్ప.
అలా కాదురా. సరే పర్వాలేదులే.
సరే, నువ్వు బయటికి వెళ్ళాలనుకుంటే కిచెన్లో టిఫిన్ ఉంది, తిని బయలుదేరు.
టిఫిన్ ఉందా? టిఫిన్ ఎవరా రెడీ చేశారు?
ఒక వంటావిడ పొద్దున్నే వచ్చి టిఫిన్ రెడీ చేసి వెళ్ళిపోతుందిరా. నువ్వు బయట తినొద్దు, ఇంట్లోనే తిని వెళ్ళు. అలాగే నీ లవర్ కూడా తినున్నది కదా, తను కూడా తినమని చెప్పు, సరేనా?
చెప్తానులే, వెళ్ళొస్తానురా.
సరే నువ్వు వెళ్ళు. టెన్షన్ పెట్టడానికే వచ్చాడు. ఛే,
శాలిని.
ఏంట్రా ఫ్రెండ్తో చెప్పేశావా?
చెప్పానులే, వెళ్ళొస్తాను. తర్వాత టిఫిన్ రెడీగా ఉందంట, రాజు ఇద్దరినీ తినమని చెప్పాడు. సరే తినేసి వెళ్దామని.
ఓ అలాగా,
ఎలాగూ నువ్వు తినలేదుగా, ఇద్దరం కలిసి తిందాం పద.
సరే.
హే, అక్కడ కూర్చో, కలిసి తిందాం.
పర్వాలేదురా, నీకే కదా టైం అవుతుంది. నేను తర్వాత తింటానులే, ముందు నువ్వు తిను.
సరేలే, కొంచెం చట్నీ. సరే, నేను వెళ్ళొస్తాను.
ఓకేరా, జాగ్రత్తగా వెళ్ళిరా సరేనా? మనం చిక్కుతామని నాన్న మనల్ని వెతుకుతూ ఉన్నారు.
ఊరుకోవే, మనం ఇక్కడ ఉన్నట్టు మీ నాన్నకెలా తెలుస్తుంది? నువ్వేం భయపడకు, నేను జాగ్రత్తగా తిరిగి వచ్చేస్తాను.
ఓకేరా, బాయ్.
సరేనా? వస్తాను, జాగ్రత్తగా ఉండు.
ఏంటమ్మా ఇలా సోఫాలోనే కూర్చున్నావు, తిన్నావా లేదా?
లేదండి, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా కొంచెంసేపు అయ్యాక తర్వాత నేనే తింటాను.
సరే పదమ్మా, నేను కూడా ఇంకా టిఫిన్ తినలేదు, ఇద్దరం కలిసి తిందాం, వస్తావా?
పర్వాలేదండి, ముందు మీరు వెళ్ళి తినండి.
అయ్యో, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందమ్మా, రారా లేచిరా తిందాం.
సరేనండి, నేను వడ్డిస్తాను, మీరు తినండి సరేనా?
అబ్బే పర్వాలేదు, నువ్వు కూడా కూర్చో. ఏది ఏమైనా నువ్వు నా ఫ్రెండ్ లవర్వే కదా, నువ్వు తినకుండా తింటే బాగుండదు.
లేదు, మీరు తినండి. సరేనండి.
అది సరే గాని నువ్వు వాడి వల్ల ఎలా పడ్డావమ్మా?
ఉమ్?
వాడు నీకెలా పరిచయం?
రోజూ నేను కాలేజీకి బస్సులో వెళ్ళేటప్పుడు అప్పుడాయన బస్టాండ్లో కూర్చొని నన్నే చూస్తూ ఉంటారు. అప్పుడే నేను ఆయన చూపులకు పడిపోయానండి.
మీరిద్దరూ పది రోజుల్లోనే లవ్లో పడ్డారని చెప్తున్నారు. వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఒకళ్ళ మనసుకి నచ్చాలంటే పది సంవత్సరాలు తెలుసుండాల్సిన అవసరం లేదు. కేవలం పది రోజులు తెలుసుంటే చాలండి.
అబ్బా, ఇది లైలా మజ్నుల కన్నా చాలా గొప్ప ప్రేమలా ఉందే.
అవునవును, మా ప్రేమ చాలా గొప్పది.
సరే సరే, ఇది పరాయి వాళ్ళ అనుకుని టిఫిన్ తక్కువగా తినొద్దు. ఇది మీ ఇల్లే అనుకో, బాగా తిను, సిగ్గుపడకూడదు ఏంటి, సరేనా?
ఉమ్. ఆ, సరేనండి.
ఇప్పుడే టిఫిన్ చేశాం కదా, కాసేపు కూర్చుని మాట్లాడుకుందామా?
ఉమ్, మాట్లాడుకుందాం.
ఆ సరే గాని వాడు పొద్దున్న మీ ఇంట్లో వాళ్ళ వల్ల ప్రాబ్లం అన్నాడు, అసలేమైంది?
మేమిద్దరం లవ్ చేస్తున్న విషయం మా నాన్నకి తెలిసిపోయింది. ఆయన ఈ ప్రేమ విషయాలకు ఒప్పుకోరు. ఆయన గురించి నాకు బాగా తెలుసు. అందుకనే మేమిద్దరం ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందామని ఇక్కడికొచ్చాం. మా నాన్నకి లవ్ చేసేవాళ్ళంటే అస్సలు ఇష్టముండదు. టీవీలోనో పేపర్లోనో ఈ న్యూస్ గురించి విన్న వెంటనే బాగా తిడతారు. ఎందుకు వీళ్ళు ఎవరిని పడితే వాళ్ళని లవ్ చేసి కష్టపడ్డమని భయంకరంగా తిడతారు. ఆయనకి లవ్ అంటే అస్సలు నచ్చదు.
మీరు ఎందుకని ఇలా పారిపోయి వచ్చారు? ఇంట్లో వాళ్ళతో మాట్లాడొచ్చు కదా.
మేం మాత్రం వెళ్ళి ఆయనతో మాట్లాడినట్టయితే మా కథ ముగిసినట్టే. మా నాన్నున్నారు కదా, మమ్మల్ని ఖచ్చితంగా చంపేసేవారు. మా నాన్న గురించి మీకస్సలు తెలీదు. చాలా దారుణమైన వ్యక్తి. ఒకసారి నా ముందే ఒక అతని తల పగలకొట్టేశాడు. చాలా కోపడతారు. అతను చాలా దారుణం.
సరే, నువ్వు చెప్పేది వింటుంటే మీరు పారిపోయి రావడమే మంచిదనిపిస్తోంది.
ఉమ్.
సరే, నేను రూంలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, బాగా టైర్డ్గా ఉంది.
ఆ, ఓకే అండి. ఆ?
అయ్యో సారీ అండి, నేనేదో తెలియక వచ్చేశాను. మీరు లోపలున్న విషయం నేను మర్చిపోయానండి. ఏదో అలవాటు ప్రకారం వచ్చేశాను, తప్పుగా అనుకోకండి. సారీ అండి.
అయ్యో పర్వాలేదండి, వచ్చి కూర్చోండి, రండి.
చెప్పండి, ఏంటి విషయం?
ఏం లేదు, రాజు బయటికి వెళ్ళి చాలాసేపు అయింది కదా, మీరు కాల్ చేసుంటారేమోనని వచ్చాను.
అది కాదండి, ఆయన పని వెతకడం కోసం బయటికెళ్లారు కదా, అందుకే నేను ఆయనకు ఫోన్ చేయలేదు.
ఒకసారి తనకి ఫోన్ చేసి చూడండి, వెళ్ళి చాలాసేపు అయింది కదా, ఏమైందో ఏంటో.
మీరు డయల్ చేసిన వ్యక్తి ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉన్నది. కొద్దిసేపటి తర్వాత ప్రయత్నించండి. ఏంటండి ఇది? ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఇంకోసారి ట్రై చేయండి.
మీరు డయల్ చేసిన వ్యక్తి ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉన్నది. కొద్దిసేపటి తర్వాత ప్రయత్నించండి. ఈయన ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేయడే, ఏమైందో తెలియడం లేదే. అయ్యయ్యో, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉందండి. ఒకవేళ మా నాన్న మనుషులు ఆయన ఏదైనా చేసుంటారా? భయంగా ఉందండి.
ఆహా, అలాంటిదేం అయ్యుండదండి, భయపడకండి, వచ్చేస్తాడు. నేనున్నాను కదా, మీరు అస్సలు టెన్షన్ పడకండి. వాడే అనుకుంటాను.
రండి చూద్దాం. అమ్మయ్యా, వచ్చేసావా? ఏరా, ఎన్నిసార్లు నీకు ఫోన్ చేయాలి? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు?
ఫోన్ చేయి జారి కింద పడిపోయింది. నేను చూసుకోకుండా అలాగే వచ్చేసాను. సో నువ్వు అప్పుడే కాల్ చేసినట్టున్నావు. స్విచ్ ఆఫ్ అయిన విషయం ఇక్కడికొచ్చాకనే తెలిసింది.
సరే వదిలే, ముందు లోపలికి రా.
సరేరా, నేను లోపలికి వెళ్తాను.
నీతో కొంచెం మాట్లాడాలి, అలా కూర్చో.
ఆగరా బాబు, నేను రూమ్కెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
అది రే, నేను నీతో ఒక విషయం చెప్పాలరా.
ఏంటి విషయమా? ఏంట్రా అది?
ఇందాక నీ లవర్ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే అనుకోకుండా లోపలికెళ్ళి చూసేశాన్రా. సారీరా, నన్ను తప్పుగా అనుకోవద్దు.
హో, ఇంతేనా? నువ్వు కావాలని చేయలేదుగా. రే, నువ్వు పొరపాటున లోపలికెళ్ళుంటావు, తెలిసి చేస్తేనేరా తప్పు. నీ గురించి నాకు తెలుసురా మావా.
సరే. అవును, నువ్వు వెళ్ళిన పని ఏమైంది? జాబ్ దొరికిందా?
లేదురా, వాళ్ళని కలిసొచ్చాను. ఎండీని కలవాలంటే లంచ్ తర్వాత రమ్మని చెప్పారా.
రేయ్, నేను నీకు ముందే చెప్పాను కదరా, నేనే ట్రై చేస్తాను అని. నువ్వెప్పుడూ ఇంతే, అంతా తొందర.
అది కాదురా, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో జాబ్ నాకు ముఖ్యంరా. అది నువ్విప్పిస్తే ఏంటి, ఇంకొకరిప్పిస్తే ఏంటి? అందుకేరా సీరియస్గా వెతుకుతున్నాను. మేమిద్దరం పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలిగా.
సరేరా, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళి తిను, తర్వాత మిగతావన్నీ మాట్లాడుకుందాం, సరేనా?
సరేరా.
ఇలా చూడరా, నీకు ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది కదా?
అందుకే కదా నేనింత కష్టపడుతున్నాను. జాబ్ కోసం ఫ్రెండ్స్తో మాట్లాడాను. ఒకవేళ దొరకలేదంటే తిన్నగా నేనే వెతుకుదాం అనుకుంటున్నాను. నాకు తెలిసి త్వరలోనే జాబ్ దొరుకుతుందనుకుంటా. మనం వెంటనే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలంటే జాబ్ ముఖ్యమని నాకు తెలుసు కదా. సరేలే, టైం అయింది, నేను బయలుదేరుతాను.
జాగ్రత్త. నాకు మా నాన్నని తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.
చూడు, నువ్వు అనవసరంగా టెన్షన్ అవ్వకు. నాకు జాబ్ దొరుకుతుంది. తర్వాత పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని కందాం.
రేయ్, నీకింకేం పనిలేదా? ముందు జాబ్కి ట్రై చేయరా, అదంతా తర్వాత జరుగుతుందిలే.
సరేలే, నేనేమీ తప్పుగా చెప్పలేదుగా. పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నామనుకో, నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ కలిసిపోతుంది. అప్పుడు ఎవరూ ఎవరిని ఏం చేయరు కదా.
అదేంటో నిజమే. సరే, నువ్వెళ్ళి ముందు ఆ ఎండీని మీటవ్వు. వెళ్ళేటప్పుడు నీ ఫ్రెండ్ రాజుతో చెప్పేసి వెళ్ళు.
వాడిప్పుడు రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాడు. అనవసరంగా వాన్నెందుకే డిస్టర్బ్ చేయాలి. సరే, లేట్ అవుతుంది, వెళ్ళొస్తాను. నేను రావడానికి నైట్ బాగా లేట్ అవుతుంది, జాగ్రత్తగా ఉండు, సరేనా?
ఓకేరా, జాగ్రత్త.
తెల్లతోలున్న ఫిగర్ దొరికిందని ఓవర్గా బిల్డప్ ఇస్తున్నాడు. నేను తన్ని లైన్లో పెడదామనుకుంటే వీడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడే. వీడికి ఉద్యోగం గనక దొరికిందంటే ఇక అంతే అనుకుంటా. ఈలోగా తను నన్ను లవ్ చేసేలా చేసి వాళ్ళిద్దరినీ ఎలాగైనా విడదీసేయాలి. సెట్ అవ్వకపోతే నా రూట్లో ఫాలో అయిపోతాను. ఒక్క రూపాయి కూడా వాడి చేతిలో లేదు. వాడిని ఒక ఫిగర్ లవ్ చేసి పెళ్లి కూడా చేసుకుంటుందా? కానీ డబ్బున్న నాకు ఒక్కతి కూడా సెట్ అవ్వడం లేదు. పది రోజుల్లో ఇద్దరు లవ్ చేసుకున్నారు, ఊరొదిలి పారిపోయి మరీ వచ్చారు. నేనిప్పుడు ట్రై చేస్తే నన్ను లవ్ చేస్తుందా? ఒక్కసారి ట్రై చేసి చూస్తాను. తనకి ఓకే అయితే నాకు ఓకే. ట్రై చేసినంత మాత్రాన ఏం పోతుంది? వాడి గురించి తనకి లేనిపోనివన్నీ చెప్పి ముందు వాడి మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలా చెయ్యాలి.
రాజ్, రాజ్,
రా కూర్చో కూర్చో. ఏమైంది?
కిరణ్కి ఫోన్ చేసి చూస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నాకేంటో భయంగా ఉందండి.
వాడు వచ్చేస్తాడు. పొద్దునలాగానే ఇప్పుడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. ఎందుకు ఇప్పుడు అనవసరంగా దిగులు పడుతున్నావు? వాడు లేకపోతే ఏమైంది? నేనున్నాను కదా, నువ్వేమీ దిగులు పడొద్దు.
అది కాదు రాజుగారు, మా నాన్న వాళ్ళ మనుషులెవరైనా ఆయన ఇక్కడ చూసి ఏదైనా చేశారేమోనని నాకు భయంగా ఉందండి.
ఓ అలా అంటావా? హ, ఇంత పెద్ద ఊళ్ళో మీరిద్దరూ ఇక్కడున్నారని ఎవరికి తెలుస్తుంది? కానీ నువ్వు నిజంగానే చాలా ధైర్యవంతురాలివి. కిరణ్ లాంటి వాణ్ణి ఎలా ప్రేమించావో నాకు అస్సలు అర్థం కావడం లేదు.
ఎందుకిలా అడుగుతున్నారు? లవ్ చేశాం, పారిపోయొచ్చాం, ఇందులో ఏం తప్పుంది?
వాడికంటూ ఆస్తి లేదు, జాబు లేదు. ఏం చూసి వాణ్ణి లవ్ చేశావో నాకు అర్థం కావడం లేదు. ప్రేమ గుడ్డిది అంటారు, అది ఇదేనేమో.
ఎందుకిప్పుడు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు?
నీ మంచి కోసమే. నీకొక విషయం తెలియదనుకుంటాను. ఆల్రెడీ కిరణ్కి మా ఊళ్ళో ఒక అమ్మాయితో లింక్ ఉంది. అప్పుడు కూడా వాడు ఆ అమ్మాయితో ఊరొదిలి పారిపోయాడు తెలుసా? అది ఊళ్ళో అందరికీ తెలిసి చాలా పెద్ద ప్రాబ్లం అయింది. ఈ విషయం గురించి వాడు నీతో ఏమీ చెప్పలేదా?
లేదే, నాతో ఏం చెప్పలేదే.
అది మాత్రమే కాదు, ఇదే విధంగా మా ఊళ్ళో చాలా మందితో కిరణ్కి డీలింగ్ ఉంది. నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకుని ఎలా బతుకుతావో నాకేమీ అర్థం కావడం లేదు.
మీరు కిరణ్ గురించి చెప్పేదంతా నిజమేనా?
నేను చెప్పేదంతా నిజం. నీ గురించి తలుచుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది. మేడం సైలెంట్గా ఉందంటే వర్కౌట్ అయిందనిపిస్తోంది. ఏయ్ శాలిని, ఏమైంది? ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నావు? హే, నేనున్నాను కదా. ఏంటి తను పిలుస్తుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంది? ఒకవేళ మనం వేసిన గాలానికి చేప చిక్కిందా? ఇదే కరెక్ట్ టైం, వదిలిపెట్టకూడదు.
ఛ!
మేడం మొహంలో ఏదో టెన్షన్ కనిపిస్తోంది. మాట్లాడి చూద్దాం. ఇంకో రెండు బిట్లు ఎక్స్ట్రా వేస్తే ఈరోజు మనకు వర్కౌట్ అయ్యేలా ఉందే. మొదలు పెట్టరా, మొదలుపెట్టు. నువ్వేదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టున్నావు.
దేని గురించి నేను ఆలోచించాలి?
అదే కిరణ్ గురించి నీతో చెప్పాను కదా, దాని గురించి ఆలోచిస్తున్నావేమోనని.
అదంతా నాకు అవసరం లేదు. నాకు కిరణ్ మీద నమ్మకం ఉంది. ఆయన నన్ను మోసం చేయరు.
నేనెంత చెప్పినా నీకు అర్థం కావడం లేదా? వాడు అస్సలు మంచివాడు కాదు.
మా లవ్ గురించి మీకు తెలీదు. ఆయన మాత్రమే నా ప్రపంచం.
ఏం మందు పెట్టి మాయ చేశాడో తెలియడం లేదు. ఛే, ఈ అమ్మాయిల బుద్ధి ఎప్పుడూ ఇంతే. ఎంత చెప్పినా మట్టి బుర్రకు అర్థం కావడం లేదు. ఇదంతా వర్కౌట్ అవదు. బుద్ధిగా నేను చెప్పినట్టు విను. ఇక్కడ నిన్ను నేను ఏం చేసినా ఎవ్వరికీ తెలీదు.
ఏంటి వదిలేస్తే ఓవర్గా మాట్లాడుతున్నారు? మీరు చాలా మంచివారని కిరణ్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మీరు ఆయన నమ్మకాన్ని చెడగొట్టకూడదు.
అవును, నేను చాలా మంచివాణ్ణే. కాని నిన్ను చూసిన తరువాత నేను చెడ్డవాడిగా మారిపోయాను. అందువల్లే నిన్ను సొంతం చేసుకోవాలనుకున్నాను. నువ్వు నా ప్రేమను అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటాను. లేదంటే ఇక్కడే నీ జీవితాన్ని నాశనం చేస్తాను, తెలుసుకో.
మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళతో ఇలానే చండాలంగా ప్రవర్తిస్తారా? నీలాంటి దుర్మార్గుని నేను ఎక్కడా చూడలేదు. ఛీ!
మర్యాదగా నేను చెప్పినట్టు విను, లేదనుకో నాశనం చేసేస్తాను.
నేను చెప్పేది ఒకసారి వినండి. నేను మీ ఫ్రెండ్ వాళ్ళ లవర్ని. నన్నేం చేయకండి.
ఛే, ఈ టైంలో ఎవడ్రా డిస్టర్బ్ చేస్తున్నది? నువ్విక్కడే ఉండు. నోరు తెరిచావో నిన్నేం చేస్తానో నాకే తెలీదు.
ఛ, వీడింత దారుణంగా ఉన్నాడు.
రే కిరణ్, ఏంట్రా జాబ్ దొరికిందా?
దొరకలేదురా. ఇంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి చిరాకొచ్చి వచ్చేశాను. ఆ కంపెనీ ఎండీ బిజీగా ఉన్నట్టున్నారా, రేపు మళ్ళీ రమ్మని చెప్పారా.
ఓ అలాగా, నువ్వేం దిగులు పడకరా, నీకు తప్పకుండా ఆ జాబ్ వస్తుంది, నువ్వేం ఫీల్ అవ్వద్దు.
నువ్వు చెప్పినట్టు.
ఏ కిరణ్, నీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రా. రా.
అయ్యయ్యో, రాగానే లోపలికి తీసుకువెళ్ళిపోతుంది, ఏమవుతుందో ఏంటో.
బా, ఏమైందే?
ఈ ఇంట్లో మనం ఇకపై ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, బయలుదేరి వెళ్దాం.
ఏ ఏమైంది?
నీ ఫ్రెండు నీ గురించి నా దగ్గర తప్పుగా చెప్తున్నాడు. నీకు చాలా అఫైర్స్ ఉన్నాయంటున్నాడు. నేను నిన్ను నమ్మి మోసపోయానంటున్నాడు.
ఒసే, వాడు నా ఫ్రెండే, నీతో సరదాగా చెప్పుంటాడులే. వాడు చెప్పిన విషయాన్ని పట్టించుకోకు, టెన్షన్ అవ్వకే.
ఇది నీకు సరదాగా ఉందా? వాడు నా దగ్గరికి వచ్చి తప్పుగా బిహేవ్ చేశాడు తెలుసా?
హేయ్, అసలు నీ ప్రాబ్లం ఏంటే?
ఏయ్,
వాడు అలాంటోడు కాదు. వాడి గురించి నాకే చెప్తున్నావా?
వాడు ఎలాంటి వాడని నీ ముందే నిరూపిస్తాన్రా.
ఏంటే వాణ్ణి పట్టుకుని వాడు వీడంటున్నావు? నీ ప్రాబ్లం ఏంటి అసలు? నడు, తాడో పేడో తేల్చేస్తాను, రా.
ఏమవుతుందో ఏంటో.
ఏ
రేయ్, నువ్వు శాలిని దగ్గర తప్పుగా ప్రవర్తించావని, నా గురించి తప్పు తప్పుగా చెప్పావని శాలిని నాతో చెప్పిందిరా. అవన్నీ నిజమా?
రేయ్, నేను నీ గురించి తప్పుగా చెప్పానా? ఓరి దేవుడా, ఒక అమ్మాయి ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారా? రేయ్, నువ్వు నా ప్రాణ స్నేహితుడివిరా, నీ గురించి నేను తప్పుగా చెప్తానారా? దీనికి బదులు నన్ను చంపేసి ఉండొచ్చురా.
మీ నటన చాలా బాగుందండి. నువ్వు మంచివాడివని ఈడింకా నమ్ముతున్నాడు. ఆయన్నే మోసం చేస్తున్నావు కదా.
ఏయ్, నువ్వు సైలెంట్గా ఉండు. రేయ్, తను నీ గురించి ఏమందో తెలుసా? వాడు మీ గురించి తప్పుగా చెప్తున్నాడు, నాతో తప్పుగా ప్రవర్తించాడు. తను నీ గురించి తప్పుగా చెప్పడం విని తాడో పేడో తేల్చేద్దామని ఇక్కడికి తనని తీసుకొచ్చానే తప్ప తను చెప్పిన విషయాన్ని నమ్మలేదురా. ఎరా, నీ గురించి నాకు తెలియదేంట్రా? ఎవరో ఏదో చెప్తే నేను నమ్మేస్తానా ఏంటి? ఇలా చూడు, వాడు గురించి నాకు తెలుసు. నువ్వు చెప్పిన విషయాలన్నింటినీ నమ్మడానికి నేనేవి మూర్ఖుణ్ణి కాదు.
అవునవును, వీడి నటనకి అందరూ మోసపోతారు. నువ్వు మోసపోకుండా ఉంటావా? నువ్విలానే ఉన్నావనుకో, నిన్ను తలుచుకుంటే జాలిగా ఉందిరా.
ఏయ్, వాడు గురించి ఎన్ని చెప్పినా సరే వాడేంటో నాకు తెలుసు, అర్థమైందా? నీ గురించి నాకు కేవలం ఒక పది రోజులు తెలుసు అంతేగా. కానీ వీణ్ణి నాకు పదేళ్ల వయసు నుంచే తెలుసు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసున్నాం. అలాంటి వీడి గురించి నువ్వు నాకు చెప్తున్నావా?
నేనిదంతా చెప్పాల్సిన అవసరం లేదు, నువ్విదంతా తెలుసుకుంటే బావుంటుందని చెప్తున్నాను. ఒరేయ్, నేను నిన్ను మాత్రం నమ్ముకొనొచ్చిందాన్ని. వాడు ఎలాంటి వాడని చెప్పిన తర్వాత కూడా నువ్వు నన్ను నమ్మట్లేదు కదా. నాకంటే వాడే నీకు ముఖ్యమా చెప్పు?
హుం, చాలా మంచిది.
ఛ!
హుం, నిన్ను నమ్ముకునొచ్చినందుకు నా భవిష్యత్ ఎలా ఉంటుందనేది బాగానే చూపించావు.
సూటిగా విషయం ఏంటో చెప్పు.
మా ఇంట్లో వాళ్ళందర్నీ వద్దనుకుని వదిలేసి నీతో వచ్చాను కదా. ఉమ్, నాకిదంతా కావాల్సిందే.
హే శాలిని, ఆగవే. ఛ!
నిన్ను నమ్మి వచ్చినందుకు జీవితమంటే ఏంటో బాగా నేర్పించావు. చాలా thanks. Good bye.